ఓం నమో వెంకటేశాయ. గురువు అతిచారంలోకి వెళ్ళబోతా ఉన్నాడు. జనరల్గా గురుగ్రహం ఎప్పుడూ కూడా సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఒక రాశి నుండి ఇంకో రాశిలోకి మారుతుంది. కానీ ఫస్ట్ టైం మనము ఈ మధ్యకాలంలో తీసుకుంటే ఈ సంవత్సరం మేలో మారినటువంటి గురువు మళ్ళీ అక్టోబర్ పదిహేడవ తేదీ నాడు మిథున రాశి నుండి కర్కాటక రాశిలోకి వెళ్తా ఉన్నాడు. మళ్ళీ డిసెంబర్ ఐదో తేదీ నాడు మళ్ళీ కర్కాటక రాశి నుండి మిథున రాశిలోకి రివర్స్ వస్తాడు. సో దీన్ని అతిచారము అంటాము. అంటే ఒక అను సంవత్సరానికి వెళ్ళాల్సినటువంటి గురువు మూడు నాలుగు నెలలకే ఇంకో రాశిలోకి ప్రవేశించడాన్ని అతిచారం అంటాము. దీని ఎఫెక్టు రాబోయే ఎనిమిది సంవత్సరాల పాటు ఉంటుంది. ఈ ఎనిమిది సంవత్సరాల పాటు చాలా సంచలనాలు ఉంటాయి. మరీ ముఖ్యంగా ఇప్పుడు మారడం వల్ల జరిగేటువంటి సంచలనాలు ఏమిటి అనేటువంటిది ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా గురువు కర్కాటక రాశి ప్రవేశం వల్ల సమస్యలు ఏర్పడేటువంటి రాశులు సింహరాశి, ధనుస్సు రాశి, మీనరాశి, మేషరాశి. ఈ నాలుగు రాశుల వారికి సంచలనాలు ఉంటాయి, నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. నెగిటివ్ రిజల్ట్స్ అంటే ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, కుటుంబ పరంగా కానీ, న్యాయపరంగా కానీ, కాళ్ళు చేతులు విరగడం లాంటివి కానీ ఈ సమస్యలు ఏర్పడేటువంటి అవకాశాలు ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ ప్రత్యేకించి సింహం, ధనుస్సు, మీనం, మేషం రాశుల వారికి. అలాగే ఇవి కాకుండా ఇతరత్రా సమస్యలు ఎవరికి ఉంటాయి అంటే మరీ ముఖ్యంగా ఈ మధ్యకాలంలో సినిమా ఇండస్ట్రీయే సినిమా చూస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. గత సంవత్సరం డిసెంబర్లో నేను చెప్పడం జరిగింది సినిమా ఇండస్ట్రీలో చాలా సమస్యలు ఉంటాయని. సో సినిమా ఇండస్ట్రీకే సినిమా కనిపిస్తున్న తరుణంలో ఇప్పుడు రాబోతున్నటువంటి అక్టోబర్ నుండి రాజకీయ రంగానికి కూడా సినిమా కనిపించబోయే పరిస్థితులు ప్రారంభమవుతా ఉన్నాయి. సో రాజకీయ రంగంలో పెను సంచలనాలు, మరీ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తెలుగు అనే పదం తులారాశికి సంబంధించి, రాజకీయాలు అనేటువంటిది తులారాశికి సంబంధించి, చిత్ర పరిశ్రమ అనేటువంటిది మీనరాశికి సంబంధించి. సో మీనరాశికి ఆల్రెడీ జన్మశని నడుస్తూ ఉంది, సింహరాశికి అష్టమ శని నడుస్తూ ఉంది, తులారాశికి షష్టమ శని నడుస్తూ ఉంది. ఏ రకంగా తీసుకున్నా సమస్యలు అనేటువంటివి చిత్ర పరిశ్రమకు, తెలుగు చిత్ర పరిశ్రమ, తెలుగు రాజకీయాలు, తెలుగు మీడియా ఈ మూడింటికి పెను సమస్యలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. సినిమా ఇండస్ట్రీకే సినిమా కనిపిస్తుంది, అలాగే రాజకీయ రంగానికి కూడా సినిమా కనిపించేటువంటి అవకాశాలు ఉన్నాయి. పెను సంచలనాలు ఉండబోతా ఉన్నాయి. సో వీటికి రెమెడీ ఏమిటి అంటే శ్రీకాళహస్తిలో గురు దక్షిణామూర్తి అని ఉంటారు, ఆయన దగ్గరికి వెళ్ళి అర్చన చేయించుకోండి. అలాగే గుడి లోపలికి వెళ్ళేటప్పుడు బయట నుండి విడి పూలు కానీ పూల దండ కానీ పసుపు రంగులో ఉండేటువంటి తీసుకొని వెళ్ళండి. అంటే పసుపు రంగులో ఉండే విడి పుష్పాలు అంటే చామంతి పూలు, బంతి పూలు, లేదా చామంతి పూల దండ, బంతి పూల దండ తీసుకొని వెళ్ళి అక్కడ స్వామివారికి అర్చన చేయించుకొని గురు దక్షిణామూర్తి దగ్గర అక్కడ నుండి ఒక పువ్వో రెండు పూలో పంతులు గారిని అడిగి తీసుకోండి. అవి తీసుకొచ్చి మీ జేబులో కానీ లేదా ఇంట్లో బీరువాలో కానీ ఉంచుకోండి. రాబోయే కాలంలో గురువు వల్ల ఏర్పడేటువంటి నష్టాల నుండి బయటపడేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఓం నమో వెంకటేశాయ.